అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి లీల ఈసారి అయితే మా ఇంట్లో జరిగిందే, మా అత్తగారికి జరిగింది. వెంకటేశ్వర స్వామి ఏం చేశారనేది మా అత్తగారి మాటల్లోనే విందాము. అత్తయ్య, మీరు ఆల్రెడీ నాకు చెప్పారు ఏం జరిగిందో, అంటే వీడియో మనం స్టార్ట్ చేయకముందే. ఈసారి ఏంటంటే అందరికీ మీరు చెప్పండి అత్తయ్య. నేను చెప్పే కన్నా మీకు జరిగింది మీరు చెప్తే బాగుంటుంది కదా. అదే ఏం జరిగిందో అసలు చెప్పండి.
నమో వెంకటేశాయ. వెంకటరమణమూర్తిని నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ మాత్రం ద్రోహం చేయడమ్మా. అది నాకు చాలా నా జీవితంలో నాకు నిజంగా నిజంగా జరిగింది ఇది అనమాట. అయితే నేను హైదరాబాద్ నుండి వైజాగ్ వెళ్ళాను అనమాట మ్యారేజ్ కోసం. వెళ్ళినప్పుడేమో ఏదో మనకున్నది గోల్డ్ ఏదో వేసుకుని వెళ్ళాను అనమాట. వెళ్ళి అక్కడ పెళ్ళంతా అయిపోయింది, చక్కగా అంతా బాగా ఎంజాయ్ చేసాము, అంతా అయిపోయింది. అయిపోయి తిరుగు ప్రయాణాలు అంటే నేను బయలుదేరేటప్పుడే దేవుడికి మనం దండం పెట్టుకునే కదా వెళ్తాము. ఆ వినాయకుడికి దండం పెట్టుకున్నాను, వెంకటరమణమూర్తికి దండం పెట్టుకుని, దేవుడా అంత ప్రయాణం అంతా బాగా అవ్వాలి, అక్కడంతా బాగా అంత చూసుకుని మళ్ళీ తిరిగి నేను మంచిగా ఇంటికి వచ్చేయాలి అని దండం పెట్టుకుని వెళ్ళాను అనమాట. వెళ్ళాక అక్కడ మా మామూలుగా వెళ్ళిపోయాను. పెళ్ళంతా చాలా బాగా అయ్యింది, చక్కగా అందరం చాలా సరదాగా అందరం కలిసాము. పెళ్ళంతా బాగా అయిపోయింది. పెళ్ళంతా అయిపోయింది. అంతా అయిపోయాక సాయంకాలం మళ్ళీ అక్కడ గోదావరి బయలుదేరుతుంది కదా, ఆ గోదావరిలో బయలుదేరి వస్తున్నప్పుడు ఎందుకో ఇంటి దగ్గర అనిపించింది అనమాట, ఎందుకు బంగారం వేసుకుని వెళ్ళడం, ఇదేదో పర్సులో పెట్టుకుని ఆ పర్సు మళ్ళీ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోతే మంచిది అని ఎందుకో నాకు ఆ మారు అనిపించింది. అనిపించి ఉన్న బంగారం ఏదో తీసేసుకున్నాను పర్సులో పెట్టి, పర్సు ఏమో బ్యాగ్లో పెట్టుకుని వెంకటరమణమూర్తికి మళ్ళీ దండం పెట్టుకుని ఆయన మళ్ళీ జాగ్రత్తగా నేను మళ్ళీ మా ఇంటికి నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా బయలుదేరి మామూలుగా ట్రైన్ అదే నారేడ్మెట్లో మనం ఉండేవాళ్ళం కదా, అక్కడికి వచ్చేసాను అనమాట. సరే ఆటో దిగి ఆ అబ్బాయికి డబ్బులు ఇచ్చేసాను, మేడకి పోయాను. మేడకి పోయి తాళాలు తీసుకున్నాను. వీళ్ళిద్దరు ఆఫీసులకి వెళ్ళిపోయారు అప్పుడే. ఆఫీసులకి వెళ్ళిపోయాక ఇంకా లోపలికి వెళ్ళాను, అబ్బాయి లగేజ్ ఎంతో పక్కన పెట్టేసాను. పెట్టేసి ఇంకా కాళ్ళు చేతులు అవి కడిగేసుకుని ముందర ఫిల్టర్ తీసుకున్నాను అనమాట. ఫిల్టర్ తీసుకుని తర్వాత ఏం చేశానంటే గుమ్మం కడుక్కుని ముగ్గు పెట్టుకుని అన్ని ఇవన్నీ చేశాను. ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా ఇల్లు తుడిచేద్దాము అని చెప్పేసి చీపురు పట్టుకున్నాను. పట్టుకునేసరికల్లా నాకు లగేజ్ చూసరికల్లా హ్యాండ్ బ్యాగ్ కనిపించలేదు. హ్యాండ్ బ్యాగ్ కనిపించకపోయినా ఇంకా అంత ఇటు
అప్పటికి ఎంతసేపు అయింది అత్తయ్య మీరు వచ్చి?
అప్పటికి వచ్చి అప్పటికంటే ముప్పావు గంట అయిపోయింది. ముప్పావు గంట అయిపోయింది. ముప్పావు గంట అయిపోయాక తర్వాత ఏమో ఇలాగే బ్యాగ్ ఇటు అటు ఇటు అటు అన్ని పక్కన ఎటు పక్క వెళ్ళానో ఎక్కడ పెట్టానో ఏంటని చూసేసరికి బ్యాగ్ ఎక్కడా లేదు. ఇంకా చూడు ఇంకా గాబరా వచ్చింది, అమ్మో బ్యాగ్ లేదు ఏంటైపోయిందా అని చెప్పి వెంటనే వెళ్ళి దేవుడికి దండం పెట్టుకున్నాను. నాయన బయలుదేరేటప్పుడు నీకు ఎప్పుడు వెంకటరమణ దండం పెట్టుకుంటాను, మళ్ళీ అక్కడి నుండి బయలుదేరినప్పుడు దండం పెట్టుకునే వచ్చాను, ఇదేంటి బ్యాగ్ కనిపించలేదు ఏంటైందా అని చెప్పి నాకు తెలుసు అక్కడ బ్యాగ్ పట్టుకుని వైజాగ్ లో పెట్టుకుని ఇక్కడ స్టేషన్ లో బ్యాగ్ పట్టుకునే దిగాను, అవన్నీ గుర్తున్నాయి. పర్సులో గోల్డ్ పెట్టాను, పెట్టి ఆ పర్స్ ఏమో మళ్ళీ బ్యాగ్ లో పెట్టాను. అమ్మ బాబాయ్ ఏంటైందని చెప్పేసి వెంటనే మళ్ళీ పక్క వాళ్ళందరికీ చెప్తే ఇంకా గొడవ గొడవ అయిపోతుంది. సరే వెంటనే మళ్ళీ తాళం వేసేసుకున్నాను, ఇంకా రోడ్డు మీదకి వచ్చేసాను. ఆటో వాడు చూస్తే ఆటో అబ్బాయి ఎవరు లేరు. సరే రోడ్డు మీదకి వచ్చాను. అక్కడ మా లక్ష్మతయ్య వాళ్ళు ఇక్కడ ఉండేవారు, ఏంటి అమీర్పేట దగ్గర ఉండేవారు. సరే వాళ్ళకి ఫోన్ చేసి చెప్దాము అని చెప్పి గబగబా వెళ్ళేసరికల్లా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు తీయలేదు. వాళ్ళు తీయకపోయేసరికి ఇంకా గాబరేసాను. మళ్ళీ నేను అక్కడ ఏంటంటే వస్తున్నప్పుడు ఆటో ఆపి పాల ప్యాకెట్లు కొనుక్కున్నాను. సరే అక్కడికి వెళ్ళాను. బాబు ఇక్కడ ఏమైనా నేను బ్యాగ్ మర్చిపోయినా అని చెప్పంటే వాళ్ళు ఏమన్నా లేదమ్మా మీరు బ్యాగ్ పట్టుకుని వెళ్ళిపోయారు అని చెప్పారు. సరే మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ వెనక్కి వచ్చాను. మళ్ళీ వచ్చి ఈ మిల్క్ బూత్ దగ్గరికి వచ్చి మళ్ళీ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వీళ్ళు మళ్ళీ ఇంకా ఫోన్ తీయలేదు, ఎవరు తీయలేదు. ఇంకా చూడు కాళ్ళు చేతులు ఆడలేదు. ఇంకా వెంకటరమణకి ఇంకా ఎన్నిసార్లు దండం అంటే నాయన ఇంకా అది చేస్తాను ఇది చేస్తాను అనుకుంటూ ఇంకా నేను నమ్ముకున్నాను, నాకేమిటో ఉన్న గోల్డ్ ఏదో ఎక్కడ పోయిందో తెలియట్లేదు ఏంటని చెప్పి ఆ వెంకటరమణ దండం పెట్టుకుని ఇక్కడ ఏం చేయాలో తెలితే మిల్క్ బూత్కి వెళ్ళాను, అక్కడ లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి సరే అక్కడ నించున్నాను. అలాగా నించునేసరికల్లా అక్కడ ఒక పెద్దది కరెంట్ పోల్ ఉంది. ఆ పోల్ దగ్గర ఒక ఆటో ఆగి ఉంది. ఆటో అబ్బాయి నేను ఇలా నించుని ఇలాగ దండం పెట్టుకుని ఇక్కడ నాకు ఎటు పక్క ఏం చేయాలో తెలియట్లేదు. అలా దండం పెట్టుకుంటూ అలా ఉండేసరికల్లా అక్కడ ఆటో అబ్బాయి ఇలాగ ఇలా ఇలా పిలుస్తున్నాడు. పిలుస్తుంటే ఈ ఆటో అబ్బాయి ఎందుకు పిలుస్తుంది, నేను ఆ అబ్బాయిని పోల్చలేదు, ఎవరు ఏంటో పోల్చలేదు. ఎందుకు ఆటో అబ్బాయి ఇలా పోలుస్తున్నాడు, ఇలా పిలుస్తున్నాడు ఏంటి, ఇలా పిలుస్తున్నాడు అంటే చూసి నేను ఇంకా వాడి పక్క చూడితే ఇలా ఇలా క్లాప్స్ లాగా ఇలా తప్పట్లు కొడుతున్నాడు, ఇలా ఇలా కొట్టుకుంటూ పిలుస్తున్నాడు. సరే ఆటో అబ్బాయి పిలిచాడు అక్కడ నుండి. పిలిస్తే అప్పుడు ఇక్కడ దగ్గర నుండి నేను ఏంటంటే ఈ టెలిఫోన్ బూత్ దగ్గర నుండి గబగబా ఆ రోడ్డు దాటి అటుపక్క వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ ఆటో అబ్బాయి లేచి నిలబడ్డాడు. నిలబడి, అమ్మా నేను వెంటనే చూసుకోలేదు, నేను కొంత దూరం వెళ్ళాక అప్పుడు చూస్తే వెనక హ్యాండ్ బ్యాగ్ ఉండిపోయింది, నాకు మీది ఏ ఫ్లాట్ కూడా నాకు తెలియదమ్మా, అందుకని చెప్తే నేను వెనక్కి వచ్చి నేను ఇప్పటికే ఒక గంట అయిపోయింది, అయినా సరే నేను అక్కడే కూర్చున్నాను. ఏమంటే నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఏంటో నాకు తెలీదు, వెళ్ళలేకపోతున్నాను, నేను ఇక్కడే ఉండిపోయాను, ఇదిగో ఇదేనమ్మా మీ బ్యాగ్ అని చెప్పాడు. ఇంకా చూడు బొమ్మ వెంటనే ఇంకా అబ్బాయి చేతులు పట్టుకుని ఇంకా నాయన నువ్వే వెంకటరమణమూర్తివి, నిజంగా నువ్వు నిజంగా ఏడుకొండలు దిగి వెంకటరమణమూర్తి వచ్చేసాడు అని చెప్పి ఇంకా అబ్బాయి చేతులు పట్టుకుని అంటే నా అబ్బాయి అన్నాడమ్మా బ్యాగ్ లో చూసుకోండి అన్ని అని చెప్పాడు. అంటే వెంటనే బ్యాగ్ చూసుకున్నాను అమ్మా, అందులో పెట్టిన పర్సు, ఆ పర్సులో ఉన్న గోల్డ్ అంతా అలాగే ఉంది. ముందు గోల్డ్ అంతా చూసుకున్నాను, గోల్డ్ ఉన్నది. తర్వాత ఒక్క చిల్లర పైసా కూడా ఏంటి పోలేదు, మొత్తం అలాగే ఉన్నాయమ్మా, డబ్బులన్నీ అలాగే ఉన్నాయి. నాకు నిజంగా నేను ఆ అబ్బాయి ఆటో అబ్బాయి అని చెయ్యి చేతులు పట్టుకోలేదు, వెంకటరమణ మూర్తనే అనుకుని.
హ్మ్. హ్మ్.
అంతలాగా దండం పెట్టేసుకుని ఆ అబ్బాయికి వెంటనే నాకు తోచింది.
హ్మ్. హ్మ్.
నేను ఆ అబ్బాయికి ఇచ్చాను. పాపం అప్పటికే ఆ అబ్బాయి నాకు వద్దమ్మా, వద్దమ్మా అన్నాడు.
హ్మ్. లేదు
అలా కాదు బాబు తీసుకో, నా సంతోషం.
అంతే. హ్మ్.
నాకు ఇవాళ నిజంగా నన్ను బ్రతికించావు నువ్వు నిజంగాను అని చెప్పేసి అప్పుడు ఆ అబ్బాయికి దండం పెట్టుకొని ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. ఆ!
వెంటనే ఇంటికొచ్చాను.
ఆ!
నేను శుభ్రంగా స్నానం చేసి వెంటనే వెంకటరమణమూర్తికి దీపారాధన చేసుకుని, నాయన నువ్వు నన్ను బ్రతికించావు, నేను లేకపోతే నేనేమైపోదునో తెలీదు.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఏమి అవ్వనైనా నువ్వు చాలా రక్షిస్తావు.
హ్మ్. అంతే.
అలాంటిది నువ్వు నిజంగా నువ్వు ఇవాళ నన్ను బ్రతికించావు అని చెప్పి అనుకున్నానమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి నిజంగా ఎన్ని నాకు జరిగాయో అని నాకు వీలున్నప్పుడల్లా నేను ఒక్కొక్కటి నేను చెప్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! నేనైతే ఇప్పటి వరకు ఏవైనా బుక్స్‌లో చదివినవి అంటే అదే బుక్స్‌లో ఎందుకు నేను చదివినవి కూడా చెప్తున్నాను అంటే, కొంత అందరూ బుక్స్ చదవరు. సెల్ అయితే ప్రతి ఒక్కరి చేతిలోనే ఉంటుంది.
అవునమ్మా. అవును.
సెల్లు అలాంటిది భక్తులు ఏంటంటే చదివే కన్నా వింటే బావుంటది కదా! అని చెప్పేసి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటది కదా! అందుకు వినడానికి ఇష్టపడతారని నేను చదివినవి కూడా నేను చెప్తున్నాను. ఇలాగే మీకు మీలాగే హ్మ్.
అలాగే నాకు వీలైనప్పుడల్లా నేను ఏమంటే నలుగురికి మనం చెప్పాలి కదా!
హ్మ్. హ్మ్.
ఇలా జరిగినవన్నీ మనకి స్వామి లీలలు మనం చెప్పుకోవాలి కదా!
స్వామి లీలలు. ఆ! అంతే.
మనం సనాతన ధర్మాన్ని రక్షించాలి.
హ్మ్.
మన దేవుణ్ణి మనం రక్షించుకోవాలి.
ఆ! రక్షించుకోవాలి. అంతే అత్తయ్య.
అందుకని చెప్పేసి నాకు వీలైనప్పుడల్లా నేను వచ్చి చెప్తూ ఉంటాను.
అవును. మీ
నాకు జరిగినవి, మన ఇంట్లో జరిగినవి అన్నీ కూడా నేను చెప్తూ ఉంటానమ్మా.
ఆ! అవునత్తయ్య. అలాగే అత్తయ్య. అలాగే అత్తయ్య. ఒక్కసారి వజ్రకవచం కోసం కూడా ఒకసారి చెప్పండి అత్తయ్య.
మళ్ళీ చెప్తాను. అది జరిగింది కూడా నేను చెప్తాను.
ఆ! ఆ! అది ఆల్రెడీ చెప్పారు.
అది అది చాలా మంది అయింది.
ఆ! మీరు హ్మ్.
అది కూడా నేను వీలైనప్పుడు నేను అది కూడా చెప్తాను.
సరే. సరే.
ఓం నమో వెంకటేశాయ.
ఇది మా అత్తగారి లైఫ్‌లో జరిగిన వెంకటేశ్వర స్వామి లీల. ఇంకా ఎన్నో చెప్తానని ఆవిడే చెప్పారు కనుక, అప్పుడప్పుడు ఇవి కూడా మా అత్తగారు చెప్పిన లీలలు, ఈ వీడియోస్ వస్తూ ఉంటాయండి. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.